ఒక మండుతున్నటువంటి చెట్టు పైన పక్షి వాలటానికి ఎప్పుడూ ప్రయత్నం చేయదు. లేదా మండుతున్న ఒక దీపం పైన ఏ కీటకమైనా సరే, ఏదైనా సరే వాలడానికి అన్నిటికీ ప్రయత్నం చేయదు. ఎందుకంటే దానికి బాగా తెలుసు ఆ అగ్ని దాన్ని కాల్చేస్తుందని, లేదా దాన్ని మండేలాగా చేస్తుందని, దానికి నష్టం కలుగుతుందని తెలుసు. కాబట్టి ఏ కీటకము దాని మీద వాలదు. అలాగే ఒక మనిషికి గనక రౌద్రమైనటువంటి లేదా ఒక మనిషికి గనక కోపం అనేటువంటి లక్షణం ఏ రోజైతే ఉంటుందో, ఏ వ్యక్తులు కూడా ఎక్కువ మంది మనుషులు ఆ వ్యక్తితోటి దోహదం చేయడానికి, మిత్రత్వం చేయడానికి, ఆ వ్యక్తితోటి మాట్లాడడానికి, ఆ వ్యక్తితోటి బంధాన్ని పెట్టుకోవడానికి, ఆ వ్యక్తితోటి లేదా సముఖంగా మాట్లాడడానికి, కలవడానికి ఇష్టపడరు. అయితే కొంతమంది కోపడినా కానీ వారిలో ప్రేమ ఉంటుంది, కొద్ది వరకే ఆ కోపం ఉంటుంది. అర్థం చేసుకుంటే అందులో ఒక పరమార్థం ఉంటుంది. ఒకవేళ అర్థం చేసుకోలేక నిరంతరం అతను క్రోధమే, నిరంతరం అతను కోపవాది గనక అయితే, నిరంతరం కోపించేవాడు అవుతే మాత్రం అతనికి మాత్రమే నష్టం మాత్రమే కాదు, అవతల వ్యక్తికి నష్టం మాత్రమే కాదు, ఇతరు అనేక మందిని నష్టపోవాల్సి ఉంటుంది. అతనితో సహాయం చేయడానికి, దోహదపడడానికి ఎవరు ముందుకు రారు.